చౌడారం మోడల్ స్కూల్కు రవాణా సౌకర్యం లేక విద్యార్థులు నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వ వాహనాలు లేక ప్రైవేట్ వాహనాల్లో సొంత ఖర్చుతో రోజు రా పాఠశాలకు, కళాశాలకు వచ్చిపోవడం ఇబ్బందిగా మారింది. ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించాలని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం కోరుతున్నారు.
పేరు సుధీర్ రెడ్డి. నమస్తే అండి అందరికీ. నా పేరు సుధీర్ రెడ్డి, ప్రిన్సిపల్ ఎఫ్ఎస్సి తెల టీజీఎంఎస్ చౌడారం. తెలంగాణ మోడల్ స్కూల్స్ అనేటివి రెండు వేల పదమూడులో నాణ్యమైన ఇంగ్లీష్ విద్య అందించడానికి ప్రతి మండలంలోనూ ఎస్టాబ్లిష్ చేసిండ్రు. చౌడారంలో కూడా నాణ్యమైన నాణ్యమైన ఇంగ్లీష్ విద్య అందించబడుతుంది. ఇక్కడ స్టాఫ్ ఇరవై ఐదు మంది స్టాఫ్ ఉన్నారు. వొకేషనల్ విద్య అందించబడుతుంది ఇక్కడ. వొకేషనల్ విద్యతో పాటు Khan education platform, online platform, physics వాళ్ళ online platform, inter M P C B I P C పిల్లల కోసం వాళ్ళకి నీట్ ఎంసెట్ కోచింగ్ కూడా ఇవ్వబడుతుంది ఇక్కడ. వొకేషనల్ ట్రైనింగ్ కూడా ఉంది ఇక్కడ. వొకేషనల్ విద్య కూడా అందించబడుతుంది ninth tenth play inter first year second year పిల్లలకి. అన్ని వసతులు ఉన్నాయి ఇక్కడ. క్లాస్ రూమ్స్, విశాలమైన క్లాస్ రూమ్స్, దగ్గర దగ్గర ఇరవై ఐదు కంప్యూటర్లు, కంప్యూటర్ విద్య కూడా అందించబడుతుంది ఇక్కడ. ఆర్ఓ వాటర్ ప్లాంట్, బస్ సౌకర్యం కూడా ఉంది. జనగాం నుంచి వెళ్ళి స్కూల్ వరకు బస్ సౌకర్యం కూడా కలదు. కావున నేను అందరికీ విజ్ఞప్తి చేయనిది ఏమనగా, అందరూ కూడా జనగాం జనగాం మండలంలో ఉన్న విద్యార్థులందరూ కూడా అవకాశం వినియోగించుకొని నాణ్యం విద్య పొందాలని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ స్కూల్లో పిల్లలకి ఉచిత బస్ సౌకర్యం కలదు. పిల్లలకి ఉచిత పాఠ్య పుస్తకాలు అందిస్తున్నాము ఇక్కడ. యూనిఫామ్స్, తర్వాత ఇది పిఎంసి స్కూల్, అక్కడ సకల వసతులు కలవు. స్కూల్లో ఎలాంటి సమస్యలు లేకుండా సాధ్యమైనంత వరకు పిల్లలకు నాణ్యమైన విద్య అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం ఇక్కడ. అందరూ వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ, వెల్ డెడికేటెడ్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ. కంప్లీట్ ఇంగ్లీష్ మీడియంలో బోధన జరుగుతుంది ఇక్కడ స్కూల్లో. ప్లస్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎలాంటి ఫెసిలిటీ లేదని కాదు. కానీ ఒక్క సమస్య మాత్రం ఏంటంటే ట్రాన్స్ రవాణా సమస్య. ఆల్రెడీ రెండు బస్సులు వస్తున్నాయి, కానీ ఇంకొక బస్సు వేస్తే ఇంకా కొంతమంది పిల్లలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళ చదువుకోగలరని ఆశిస్తున్నాము. ఈ రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల పిల్లలకు ఏంటి చదువుకోవడానికి దూరం అవుతున్నారు అనుకుంటున్నాను. సో నేను విజ్ఞప్తి చేయమని కనుక గవర్నమెంట్ని, ఆర్టీసీ వారిని ఇంకొక బస్సు సౌకర్యం కల్పిస్తే ఆ బస్సు కూడా ఇంకొంత మరిగడ్డి దాటి గానుపాడు అలాంటి ఏరియా కూడా వెళ్తే అక్కడి నుంచే పిల్లలు కూడా మా ఏరియాకి వచ్చి మా స్కూల్కి వచ్చి చదువుకోగలరని మనవి. ఇంకా
సార్, ఇప్పుడు బస్ సౌకర్యం అన్నారు కదా, ఎక్కడి వెళ్ళి ఎంతమంది మీ స్కూల్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతమంది ప్రైవేట్ వెహికల్లో వస్తున్నారు, ఆ, బస్సు మీద ఆధారపడ్డ వాళ్ళు ఎంతమంది?
దగ్గర దగ్గర రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది బస్సులో బస్సులో వస్తారు సార్ ప్రతి ప్రతి రోజు. అది జనగాం నుంచి వెళ్ళి వివిధ ప్రాంతాల నుంచి వస్తారు.
ఉమ్.
జనగామ జనగామ అవతల గురించి చాలా దూరం, వడ్లకొండ నుంచి కూడా వచ్చి రెండు బస్సులు మారి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు పిల్లలు మా దగ్గరికి. ఇట్లా మరిగడి నుంచి కూడా వస్తారు. ప్రైవేట్ సౌకర్యం, ఆర్టీసీ సౌకర్యం లేని పిల్లలందరూ కూడా ఆటోలలో వస్తారు సార్. పాపం వాళ్ళు డబ్బులు భరించుకొని ఆటోలో వస్తున్నారు. సో గవర్నమెంట్ మనవి ఏమనగా బస్ సౌకర్యం కల్పిస్తే ఇంకొక బస్సు ఇంకొక బస్సు వేస్తే ఈ ఏరియా పిల్లలు కూడా కవర్ అయ్యి కొంచెం వాళ్ళు కూడా అవకాశం ఉపయోగించుకోవచ్చు అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎన్ని బస్సులు వస్తాయి ఇక్కడ?
ఇప్పటికి రెండు బస్సులు వస్తున్నాయి సార్. మార్నింగ్ మా మార్నింగ్ రెండు బస్సులు వస్తాయి, సాయంత్రం కూడా రెండు బస్సులు వస్తాయి సార్.
మార్నింగ్ రెండు బస్సులు, సాయంత్రం రెండు బస్సులు. ఇప్పుడు ఇక్కడ ఈ స్కూల్లో మన ప్రభుత్వం నుంచి అన్ని వసతులు మీరు సమకూర్చారు కదా,
అన్నీ ఉన్నాయి సార్. ఒకటి కిచెన్ షెడ్ ఒకటి పాపం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్. అది ఒక కిచెన్ షెడ్ ఒకటి కట్టిస్తే, ఆల్రెడీ కిచెన్ రూమ్ ఉంది కానీ కిచెన్ షెడ్ కట్టిస్తే వాళ్ళకి ఏదైనా వర్షం వచ్చినా ఏది వచ్చినా కూడా కొంచెం, ఎందుకంటే ఇంతమంది నాలుగు వందల ఐదు వందల మంది పిల్లలు చదువుకుంటున్నారు ఇక్కడ, వాళ్ళ కోసం ఒకటి కిచెన్ షెడ్ ఒకటి. తర్వాత డైనింగ్ హాల్ లేదు సార్ స్కూల్లో. డైనింగ్ హాల్ కూడా అందరు కింద కూర్చొని తినాల్సి వస్తుంది అక్కడక్కడ వరండాలు అవన్నీ కూడా. So dining hall, kitchen shed ఇలాంటి గవర్నమెంట్ కొంచెం ప్రత్యేక శ్రద్ధ వహించి అవి మాకు శాంక్షన్ చేసి కట్టిస్తే ఇంకా ఉపయోగకరంగా ఉంటుందని అనుకుంటున్నాం సార్.
అంటే కిచెన్ రూమ్ అంటే ఒకటే ఉంది
కిచెన్ రూమ్ అంటే వాళ్ళు సరుకులు అవి పెట్టుకోవడానికే సరిపోతుంది సార్. అది చాలా ఇరుకుగా ఉంది గది. వంట చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వంట చేయడానికి ఒక షెడ్ లాంటిది ఉంటే ఓపెన్ అక్కడ ప్రభుత్వాన్ని విన్నవించేది ఏమనగా, నేను షెడ్డు కొంచెం గవర్నమెంట్ చొరవ తీసుకొని షెడ్డు కట్టించగలిగితే వాళ్ళకి వంట చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇప్పుడు మీరు ప్రభుత్వానికి ఏమన్నారు?
అలా డైనింగ్ హాల్ కూడా సార్, ఎందుకంటే ఒక్కసారి మూడు వందల నుంచి నాలుగు వందల మంది పిల్లలు తిన ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. కింద కూర్చొని అదంతా కూడా హాల్ లాగా ఉంటే వాళ్ళు మంచిగా పద్ధతిగా కింద ఏం పడకుండా కొంచెం నీట్గా ఉంటుందని, అందుకే గవర్నమెంట్ వినయం ఏమనగా డైనింగ్ హాల్, డైనింగ్ షెడ్ ఒకటి, ప్లస్ ప్లే గ్రౌండ్ సౌకర్యం కూడా లేదు సార్ మాకు. చాలా రాళ్ళు రప్పలు అంతా గ్రౌండ్ అంతా సమంగా లేదు, అంతా చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా స్థలం లేదు అసలుకు. సో ఇది కూడా కొంచెం సమానం చేసి గ్రౌండ్ లెవెల్ చేసి కొంచెం ప్లే గ్రౌండ్ లాగా చేస్తే మాకు కూడా పిల్లలు ఎక్కువ ఆడుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకోటి ఈ రోడ్డు కూడా సరిగ్గా స్పీడ్ బ్రేకర్ లేకపోవడం వల్ల మరిగడి పోయే వెహికల్స్ కావచ్చు, మరిగడి నుంచి వెళ్ళి చౌడారం వెళ్ళే వెహికల్స్ కూడా చాలా స్పీడ్గా వెళ్తున్నాయి. అక్కడ ఒక సూచిక అనేది లేదు, ఏది నెమ్మదిగా వెళ్ళమనే ప్లస్ స్పీడ్ బ్రేకర్ లేకపోవడం వల్ల కూడా మాకు పిల్లల్ని స్కూల్ దాటిపోయిన తర్వాత మాకు ఎప్పుడు భయం భయంగానే ఉంటుంది. ప్లస్ రోడ్డు కూడా సింగిల్ రోడ్డు కావడం, స్కూల్ ముందు కూడా చాలా దిగుబడి ఉండడం వల్ల అప్పుడప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ కొంచెం మొరం లాంటిది ఒప్పించి లెవెల్ చేస్తే మా బస్సు దిగేటప్పుడు ఎక్కేటప్పుడు కూడా పిల్లలకు సమస్య లేకుండా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు రూమ్ లేకపోవడం వల్ల, కిచెన్ రూమ్ లేకపోవడం వల్ల ఇప్పుడు ఏదో నడిచిపోయింది కదా. ఇప్పుడు రెయిన్ సీజన్ కదా, రెయిన్ సీజన్లో వాళ్ళు కట్టించేదాకా ప్రత్యామ్నాయ
వాళ్ళు ప్లస్ ప్రస్తుతానికైతే రేకులు వేసుకొని చేస్తున్నారు సార్ వాళ్ళు, రేకులు వేసుకొని. కానీ అది పర్మనెంట్ అది కాదు. ఏదైనా గాలిదుమ్ము వచ్చినప్పుడు ఆల్రెడీ ఒకసారి గాలిదుమ్ము వచ్చి మొత్తం ఎగిరిపోయినాయి సార్ రేకులు అవన్నీ కూడా. పాపం వాళ్ళ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఖర్చు పెట్టుకొని మళ్ళీ రేకులు వేసుకొని వల్ల ఇట్లా ప్రాబ్లం అవుతుంది. కిచెన్ రూమ్ ఉంది, కిచెన్ రూము రెండు రెండు రూములు ఉన్నాయి కానీ చిన్నవి సార్ అవి. అంటే దాంట్లో వంట చేయడానికి కుదరదు. అంటే షెడ్ పెద్దగా కొంచెం విశాలంగా ఉండే షెడ్ లాంటిది అయితే వంట చేసుకోవడానికి, ఎందుకంటే పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి నాలుగు వందల మందికి వండాలి కాబట్టి కొంచెం షెడ్ లాంటిది ఉంటే ఏం పడకుండా వర్షాకాలం కూడా ఏం ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్.
ఇప్పుడు కట్టించేంత వరకు మీరు ఎట్లా ప్లాన్ చేయవచ్చు?
ప్రస్తుతానికైతే మేము ఆ రేకులు వేయించి ఆ రేకుల కింద చేపిద్దాం అనుకుంటున్నాం సార్. అవి పిల్లలు తినడానికి అయితే స్కూల్లో వచ్చి తింటున్నారు సార్, కారిడార్లో తింటున్నారు.
పిల్లలు తినడానికి
డైనింగ్ హాల్ లేకపోవడం వల్ల చుట్టూ కారిడార్లో కూర్చొని తింటున్నారు పిల్లలు.
ఇక్కడ ఏ క్లాస్ సార్?
ఇప్పుడు స్కూల్లో సిక్స్త్ నుంచి వెళ్ళి ఇంటర్ వరకు నడుస్తుంది సార్. ప్రతి క్లాస్లో వంద మంది తీసుకుంటాం సార్. ఇంటర్మీడియట్ మాత్రం ప్రతి సెక్షన్కి C E C, M P C, BiPC, M E C sir. ప్రతి క్లాస్లో నలభై మందికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ జరుగుతున్నాయి సార్. మిగతా క్లాసులలో కూడా కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి. Sixth, seventh, eighth, ninth, tenth ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు వచ్చి జాయిన్ కావచ్చు, వాళ్ళు అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు సార్. ఎందుకంటే బెస్ట్ ఎడ్యుకేషన్ అనేది, క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మేము జనగాం మండల్లో మేము అందిస్తున్నాము. One of the highest strength school అని కూడా చెప్పుకోవచ్చు మేము. ఎందుకంటే మా స్కూల్లో చాలా బెస్ట్ టీచర్స్ ఉన్నారు, డెడికేటెడ్ టీచర్స్ ఉన్నారు, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. Plus we have all the facilities. Okay, we are providing all the facilities provided by the government. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, పేరెంట్స్కైనా పిల్లలకైనా కూడా అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్ కోరుకుంటున్నాం.
వాటర్ కన్వర్షన్
వాటర్ ఫెసిలిటీ బాగుంది సార్. ఇక్కడ వాటర్ రెండు బోర్లు ఉన్నాయి, నిరంతరం సమస్య అనేది లేదు. ఆర్ఓ ప్లాంట్ ఉంది, పెద్ద ఆర్ఓ ప్లాంట్. పిల్లలకి twenty four hours drinking water supply ఉంటుంది ఇక్కడ. వాటర్ ప్రాబ్లం అనేదే లేదు సార్ ఇక్కడ. వాష్రూమ్స్ కావచ్చు, స్కావెంజర్, క్లెన్లీనెస్ విషయంలో స్కూల్ ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటుంది. ఎందుకంటే మాకు ఇద్దరు అటెండర్లు, watch night watchman plus scavenger మాకు అందరూ ఉన్నారు సార్. కాబట్టి మాకు అలాంటి సమస్యలు మాకు చాలా నీట్గా ఉంటుంది స్కూల్లో. డ్రింకింగ్ డ్రింకింగ్ సమస్య, వాటర్ ప్రాబ్లం కూడా ఏమీ లేదు మా స్కూల్లో.
సార్ ప్లే గ్రౌండ్కు క్లీన్ అంటే చదును చేయడానికి ఏమన్నా
ఒక లాస్ట్ ఇయర్ చేయించాం sir play ground. Play ground చేయించాం కానీ మళ్ళీ వర్షాలు పడి అదంతా అయ్యేసరికి, కానీ ఆ రాళ్ళు రప్పలు మాత్రం అది అది చాలా ఖర్చుతో కూడుకున్నది సార్. అది అది గవర్నమెంట్ అయితేనే కొంచెం ఏమైనా చదును చేసి దాన్ని ఒక ఆటకి వినియోగపరంగా ఉండేటట్టు చేయగలుగుతుంది. మేమంటే అంత డబ్బు సమ చేయలేము సార్. అది సమంగా ఉంటే పిల్లలు ఎక్కువ మంది ఆడుకోవడానికి అవకాశం ఉంటుంది సార్ గ్రౌండ్ ఉంటే. ప్లస్ ఇంకోటి హై టెన్షన్ వైర్లు పోతున్నాయి సార్ స్కూల్ నుంచి వెళ్ళి, మాకు అది కూడా డేంజరే సార్ కొంచెం. ఎందుకంటే ఎప్పుడు ఆడేటప్పుడైనా ఏదైనా బంతి పైకి వెళ్ళినా ఏదన్నా కొంచెం అది కూడా మాకు చుట్టూ అన్నీ కరెంట్ లైన్లే ఉన్నాయి సార్ మాకు. ఇప్పుడు మా స్కూల్ మధ్యలోకి వెళ్ళే పోతుంది హై టెన్షన్ వైరు. అది అది కూడా కొంచెం అందుకే మేము ఆ విషయంలో కూడా కొంచెం ఇప్పుడు గ్రౌండ్ ఇటు పక్కన ఉంది, ఇటు సైడ్ అయితే మాకు అలాంటి ప్రాబ్లం ఉండదు, కొంచెం వైర్లు అవన్నీ లేకుండా ఉంటాయి అట్లా. అది కూడా కొంచెం
అదే ప్రాబ్లం.
ఇప్పటివరకు అధికారులకు దీని గురించి ఏమన్నా వినతి పత్రం లాంటివి అట్లా ఏమన్నా చేశారా?
చెప్పాం సార్, ఇవన్నీ ఎప్పుడప్పుడు అధికారులకు చెప్తూనే ఉన్నాం సార్. మా దగ్గర ఉన్న ఏంటి ఏమేం కావాలి అని చెప్తున్నాము. కిచెన్ షెడ్ కూడా గవర్నమెంట్ అడిగితే చెప్పాము, ఇట్లా మాకు అవసరం ఉంది కిచెన్ షెడ్ అని కూడా చెప్పాము. ప్లే గ్రౌండ్ కూడా కొంచెం చదును చేసుకోవడానికి ఆట వస్తువులు పంపించారు సార్. అవన్నీ ఇప్పుడు కానీ అన్ని ఆట వస్తువులు అన్నీ వచ్చాయి, కానీ ఆడుకోవడానికి స్థలం సరిపడా లేదు. అది ఒక సమస్య అయిపోయింది మాకు ఇప్పుడు. అన్నీ ఉన్నాయి. మొన్న రీసెంట్గా మాకు గవర్నమెంట్ పర్చేజ్ చేసి పంపించింది, కానీ క్రీడా సామాగ్రి ఉన్నాయి కానీ క్రీడ ఆడుకోవడానికి సరైన గ్రౌండ్ లేకపోవడం వల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు సార్. వాళ్ళు అంత చదునుగా లేదు సార్. ఏదో అంతా కూడా అప్ అండ్ డౌన్ మొత్తం అంతా కూడా అన్ఈవెన్గా ఉంది. ఫ్లాట్ ఫ్లాట్గా లేకుండా రాళ్ళు రప్పలు, ఇంతకుముందు స్కూల్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు మొరం తీసి ఆ గుంటలు ఏర్పడము ఇట్లాంటివన్నీ ఉన్నాయి సార్ మొత్తం అంతా కూడా. స్కూల్కి ఎప్పుడు కూడా పా పాఠశాల ఏంటి తల్లిదండ్రులు మరియు ఆ పాఠశాల అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ భవానీ గారు ఎప్పుడూ మాకు చేదోడువాదుగా హెల్ప్ చేస్తున్నారు. ఏ సమస్య ఉన్నా ఏ విషయంలో ఉన్నా కూడా పేరెంట్స్ హెల్ప్ తీసుకోవడము, చైర్మన్ గారి హెల్ప్ తీసుకోవడము, ఏదైనా సమస్య ఉన్నా కూడా చైర్మన్ గారి దృష్టికి తీసుకుపోవడం వల్ల మాకు రీసెంట్గా వంట వాళ్ళు లాస్ట్ ఇయర్ పన్నెండు సంవత్సరాలు వండి వాళ్ళు మానేసిన తర్వాత కొత్త కమిటీ కొంత వంట వాళ్ళని చేయడానికి కూడా వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. చౌడారంలో ఏంటిది కమిటీ చైర్మన్ కమిటీ మెంబర్ కావచ్చు, చైర్మన్ వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా మాకు ఎప్పుడు కూడా స్కూల్కి మంచి చేద్దాం, స్కూల్ని బాగా డెవలప్ చేద్దాం అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఎప్పుడు కూడా మా దగ్గరకు వచ్చి ఏంటి ఏమున్నాయి సమస్యలు, ఇంకా ఎట్లా డెవలప్ చేయాలి, ఇంకా స్కూల్ని బాగా డెవలప్ చేయాలని. కాబట్టి మాకు వాళ్ళ సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఉంది సార్. పేరెంట్స్ కావచ్చు, చైర్మన్ అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ కావచ్చు, వీళ్ళందరి సపోర్ట్ మాకు ఎప్పుడు ఉంది సార్. ఏదున్నా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు, మాకు సమస్యను పరిష్కారం చేయడానికి ముందుంటారు సార్ వాళ్ళు ఇప్పుడు.
వస్తలే కానీ.
అవి హై టెన్షన్ వైర్లు సార్, హై టెన్షన్ వైర్లు గ్రౌండ్లో.
కొంచెం వీళ్ళకు గ్యాస్ స్టవ్లు సప్లై చేస్తారు కదా, గ్యాస్.
సప్లై కానీ సిలిండర్లు వాళ్ళే తెచ్చుకోవాలట సార్. వాళ్ళు వాళ్ళు ఎడబరిస్తారు సార్ పాపం. వాళ్ళ ముందు పెట్టుబడి తెచ్చుకొని వాళ్ళు తెచ్చుకుంటేనే నాలుగైదు నెలలకు ఒకసారి వస్తాయి సార్.